Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ ముగ్గులండి ఇవైతే. మనం శుక్రవారం, గురువారాలు ఇంకా సోమవారం రోజు గడపకి పసుపు కుంకుమలతో అలంకరించిన తర్వాత చాలా చక్కగా గడప ముగ్గుల దగ్గర ఎంట్రన్స్లో వేసుకునే బార్డర్ రంగోలీ డిజైన్స్ లాగా వేసుకోవచ్చండి. చిన్న చిన్న కోలం ముగ్గులండి. ఈ చిట్టి కోలం ముగ్గులు వేసేసి కొంచెం చిన్న చిన్న ఫ్లవర్ పెటల్స్ లాంటివి వేస్తే మీకు చాలా అందంగా ఉంటాయండి. ఇవి చిన్న ముగ్గులు తులసి కోట దగ్గర వేసుకోవచ్చు, అలాగే మనము గడప దగ్గర కూడా వేసుకోవచ్చు అండి. జస్ట్ ముగ్గు వేయరాని వాళ్ళు కూడా చూసి చాలా సింపుల్గా వేసుకునే ముగ్గులు ఇవైతే. మనము రెండు చుక్కలు, మూడు చుక్కలు, సందు చుక్కలు, ఇలా చిన్న సిక్కు కోలం ముగ్గులండి ఇవి. బేసిక్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చూసి వేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.